హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే విద్యార్థులకు మంచి అదృష్టయోగం అనేది కనబడుతుంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. కళాకారులకు, క్రీడాకారులకు మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకున్నారో వారికి అన్ని శుభయోగాలే ఈరోజు. ఇక ఈరోజు సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. రాజకీయ నాయకులకు పలుకుబడి అనేది పెరుగుతుంది. ప్రజా ఆకర్షణ అనేది కలుగుతుంది. ఇక అన్నింటా విజయాన్ని పొందుతారు. ఇక ఈరోజు వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు లభిస్తాయి. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను చేజిక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే ధనధాన్య అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. అలాగే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి రెట్టింపు లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని అన్ని రంగాల వారికి అనుకూలతనే గోచరిస్తుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు బంధుమిత్రులతో దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీలక సమయంలో కుటుంబ సభ్యులు మిమ్మల్ని ఆదుకుంటారు. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు మరింత ఉత్సాహంగా ఈరోజు రాణించగలుగుతారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అనేది అందుతుంది. కర్కాటక రాశి వారి రోజు ఎటువంటి కార్యక్రమాల్లోనైనా ఆటంకాలను తొలగించుకోగలుగుతారు. సేవా కార్యక్రమాలపై దృష్టి పెడతారు. వాహనాలను, ఆభరణాలను కొనుగోలు చేయడానికి సొమ్మును వెచ్చిస్తారు. విద్యార్థులు అనుకున్న ఫలితాలను సాధిస్తారు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు మీలో కొత్త ఆశలను కలిగిస్తాయి. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలను దక్కించుకోగలుగుతారు. ఆశించిన దానికంటే మరింత సొమ్ము అనేది అందుతుంది. అవసరాలు తీరి ఉత్సాహంగా ఉంటారు. ఇక ఆర్థికపరమైన విషయాలపై ఇబ్బందులు తీరిపోతాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఉంటుంది. ఇక ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న పెట్టుబడులను అందుకోగలుగుతారు. లాభాలు కూడా సమతూకంగా అందుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులైతే ఎవరైతే ఉన్నారో వారు ఎటువంటి బాధ్యతనైనా ఈరోజు సమర్థవంతంగా నిర్వహిస్తారు. రాజకీయ నాయకులకు, కళాకారులకు వివాదాలు తీరి గట్టెక్కుతారు. ఇక ఈరోజు మహిళలకి మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.